మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిని పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు మరిపుడి మండలం రేగలగడ్డ గ్రామంలో శనివారం ఉదయం విషాద సంఘటన చోటు చేసుకుంది ఒక ఇంటిలో భార్య మృతి చెందగా భర్త తీవ్రంగా గాయపడ్డాడు విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని తీవ్రంగా గాయపడిన నారాయణను పొదిరి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు అక్కడ వైద్యులు ప్రథమ చికిత్స అనంతరం పరిస్థితి విశ్వంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం ఒంగోలు తరలించారు మృతురాలు మరిపూర్పు జయమ్మగా గుర్తించారు ఈ సందర్భంగా కొండేపి సిఐ సోమశేఖర్ మీడియాతో మాట్లాడుతూ జయమ్మను భర్తే హత్య చేసినట్లు ఫిర్యాదు రావడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామని క్లూజ్ టీమ్ పోలీసులు జాగిలాను పిలిపించామని పూర్తి వివరాలు దర్యాప్తు తర్వాత తెలుస్తాయని సిఐ సోమశేఖర్ వెల్లడించారు జయమ్మ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు నమస్కారం అండి ఈరోజు మరిపూడి మండలం రేగలగడ్డ గ్రామంలో మరిపూడి జయమ్మ అనేటువంటి ఆమెను ఆమె భర్త హత్య చేసినటువంటిది కంప్లైంట్ అండి దీని మీద ఈరోజు సేవ్ కొండ నేను మరెపూడి ఎస్ఐ గారు రావడం జరిగింది అదే విధంగా ఈ క్లూస్ టీమ్ నిర్ కూడా పిలిపించడం జరిగింది ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత కంప్లీట్ సమాచారాన్ని తెలియపరచడం జరుగుతుంది